నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ అలాగే లియో డైట్ స్పెషలిస్ట్ Vikram Aditya గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే గురుగారు.
సూర్యోస్మి తల్లి.
గురుగారు, ఆరుద్ర నక్షత్రము ఆదివారం వస్తుంది. అసలు దాని విశిష్టత ఏంటి, అలాగే ఎట్లాగ పూజ చేసుకోవడం కానీ ఆరాధించుకోవడం కానీ ఎలా ఉండాలి?
అంటే మనకి పూజ, మీరంటే మీరు ప్రశ్న అడగడానికి కారణం ఏదో ఉంటుందిగా, కామ్యం, కోరిక ఏంటది?
కోరిక అంతే. మంచి జరగాలి, ఏదైనా ఫలితం ఉండాలి అని పూజ చేసేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఫలితం ఉండాలి అని చేస్తూ ఉంటారు. ఏదో ఒక మంచి జరగాలి లేదా కష్టాల్లో నుంచి విముక్తి కలగాలి అని చెప్పేసి.
అవును,
సో అటువంటిది ఏదైనా
ఈతి బాధలు ఈ కలియుగంలో ఇవి బాగా ఎక్కువగా ఉన్నాయి. కలి మాయకి అందరం కూడా లోబడిపోయి విపరీతమైనటువంటి కోరికలతో అవి తీరక, అంటే కామం తర్వాత వచ్చేటువంటిది క్రోధం. కోరికలు తీరకపోతే వాటి మీద ఉన్నటువంటి వ్యామోహంతో, అది తీరదే ఉన్న భయంతో వచ్చేటువంటి కోపం క్రోధంగా మారిపోతుంది. కామ, క్రోధ, లోభ, మోహ, మద ఇలాగా అది రూపాంతరాలు చెందుతూ ఇబ్బంది పెట్టేస్తుంది కలియుగం. ఇక్కడ ప్రధానంగా ఈ కలియుగంలో మానవులందరం, మనం అందరం కూడా, నేను కూడా, నేనేమి అతీతుణ్ణి కాదు, నేను త్రేతాయుగంలో పుట్టినవాడిని కాదు, కలియుగంలో నేను కూడా జన్మ తీసుకున్నదే. కాకపోతే భగవంతుడు ఎక్కడో కొంచెం ఒక అద్భుతమైనటువంటి జ్ఞాన మార్గాన్ని చూపించడం ద్వారా ఆదిత్య హృదయం అనేది దొరకడంతో ఉంది. అది నా కాలికి దొరికింది, లేకపోతే నన్ను సెలెక్ట్ చేసుకుంది, వెతకబోతున్న తీగ కాలికి తగిలింది అన్నట్టుగా ఒక శుభముహూర్తాన నాకు నాకు ఆ వరం అంటే శ్రీరామచంద్రమూర్తికి అగస్త్యుల వారు అందించారు.
అవకాశం.
రాముల వారు పడుతున్నటువంటి బాధకి చింతాక్రాంతుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తిని చూసి, అంటే రాముల వారి గురించి ఆయనకి ఋషులందరికీ తెలుసు కదా, అందులో కొంచెం చొరవగా అతి ప్రియ అతి ప్రియమైనటువంటి వారు అగస్త్యులు వారు కాబట్టి, ఇంకోటి ఏంటంటే రాముల వారు ధరించినటువంటి అద్భుతమైనటువంటి విల్లుకి ఆయనే కారకుడు, ఆయన ఇచ్చారు. అంటే ఆ యుద్ధం జరగడానికి ఒక రకమైనటువంటి పాత్రధారి అగస్త్య మహర్షి. అలాగే అదే మళ్ళీ ఆయనే మళ్ళీ వచ్చి ఆ సందర్భానికి అద్భుతమైనటువంటి స్తోత్రరాజు ఆదిత్య హృదయం. మీరు అడిగింది ఆరుద్ర నక్షత్రం ఆదివారం వచ్చింది, దీనికి ఏమన్నా ఉంటుందని అడిగితే సోది చెప్తున్నట్టుంది కదా.
ఆరుద్ర నక్షత్రం. లేదు లేదు, చెప్పండి, అది చెప్తేనే కదా ముందు తెలిసేది.
అంటే ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది. ఆదివారం అనగానే మనకు గుర్తుకు రావాల్సింది ఆదిత్య హృదయం, సూర్య ఉపాసన గుర్తుకు రావాలి.
అవును అవును.
ఈ సూర్య ఉపాసన లేకపోవడం వల్ల నేను ఈ మధ్య సూర్యకిరణ విజ్ఞాన అవగాహన ఉత్సవం అని చేయాలని సంకల్పించుకున్నాను. అంటే ఓపెన్ సీక్రెట్, ఇదంతా అందరికీ తెలిసిందే, కానీ ఇది గుర్తు రావట్లేదు.
అవును.
దాన్ని గుర్తు చేయడం కోసం దీన్ని చెప్పాలి. ఇది ఎలా అంటే రైతులకి అద్భుతమైనటువంటి పంటలను ఇచ్చేటువంటి ఉపాసన.
రైతు అంటే ఎవరు అంటే కర్షకు, శ్రమించి శ్రామికంగా సంపాదించేవాడు. ఇప్పుడు అందరం రైతుల్లాగా కష్టపడుతున్నాం, కాకపోతే డిఫరెంట్, అంటే మట్టిలో కాకుండా వేరే వేరే చోట్ల కర్షకులమై పనిచేస్తూ ఉన్నాం.
అవును, వర్క్ డిఫరెంట్. అవును.
కంప్యూటర్స్ అని అవని కెమెరాలని లైట్లని మారినాయి అంతే. అందరం శ్రామికులంగానే శ్రమిస్తాం, వాళ్ళకు ఉపయోగపడేది. అలాగే సంతానం కోసం తప్పించేటువంటి అంటే స్త్రీ తత్వాన్ని మనకి అక్కడ కుంతీదేవి గుర్తొస్తుంది. కుంతీదేవి గుర్తొస్తుంది. సూర్య ఉపాసనలో ఆవిడ సూర్యవరంతో కర్ణుడికి జన్మనివ్వటం, అంటే ఈ వీటన్నిటికీ కూడా కారకుడు సూర్యుడు.
జన్మనిచ్చే
అలాంటి ఆదివారం ఆరుద్ర నక్షత్రంతో కలిసి వచ్చింది. అంటే మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఒక్కొక్క నక్షత్రం రోజు ఆ నక్షత్రానికి ఉన్నటువంటి క్వాలిటీస్.
ప్రత్యేకత.
కాల సర్పయోగము, కాలం సర్పమై బంధిస్తుంది. అంటే ఆ గ్రహాల మధ్యలో పుట్టిన వాళ్ళ జీవితాలు దానికి తగ్గట్టుగా ఉంటాయి. ఆ అనంతకాల అంటే ఎక్కువ కాలం ఉంటుంది. సర్పదోషాల్లో అనంతకాల, కర్కోటక పేర్లలో ఉన్నటువంటి భావాలను అర్థం చేసుకోవాలి. మనం వెళ్ళిపోయి రాహుకేతువులు పూజ చేయించేస్తే వదిలేస్తాయి కాదు, ఆ పేర్లకు ఉన్నటువంటి భావాన్ని అర్థం చేసుకోవాలి.
అవును.
శత బిష నక్షత్రం, రాహు అధిపతి. శత అంటే వంద, బిషక్ అంటే వైద్యులు.
వంద.
వంద మంది వైద్యులు కలిగితే కలిస్తే వాళ్ళ నాలెడ్జ్ ఎంత ఉంటుందో శతభిష నక్షత్రం వాళ్ళ దగ్గర అంత నాలెడ్జ్ ఉంటుంది.
ఉన్నవాళ్ళు. ఓకే.
అశ్విని అంటే రెండుగా కలిగిన వాళ్ళు, డయాగ్నోసిస్ వెతికేవాళ్ళు, మూలాన్ని కనిపెట్టేవాళ్ళు, దానికి నివారణ చేసేవాళ్ళు. అశ్విని అంటే దాని అర్థం ఏంటంటే వీళ్ళు స్పీడ్గా ఉంటారు. అశ్విని అంటే గుర్రము, గుర్రానికి అశ్వము అని పేరు.
అవును.
అంటే ఒక రకమైనటువంటి వేగాన్ని కలిగి ఉంది. అరుద్రము అంటే రౌద్రము, కోపాన్ని తగ్గిస్తుంది, కోపాన్ని రావడానికి కారణమైనటువంటి పరిస్థితులను కూడా నిర్మూలన. ఆ అరుద్రము. ఆ రోజు రుద్రాభిషేకం, రుద్రుడికి అభిషేకం, శివుడికి, పరమేశ్వరుడికి.
శివుడికి
అందులోనూ ఆదివారం వచ్చింది కదా, అందుకని మనకి ఆదివారము మన వారాలన్నింటికి కూడా ఆది ప్రారంభ దినం.
ఆదివారం. అవును.
మీరు గమనిస్తే ఆదివారంలో ప్రకృతిలో విపరీతమైనటువంటి మార్పులు ఉంటాయి, మనం గమనించట్లేదు. ఆరుద్ర నక్షత్రం ఆదివారం వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ మార్పులు ఉంటాయి.
ఎండ కూడా ఎక్కువ పూట ఆదివారం పూట.
ఇప్పుడు ఎండ అన్నారు కాబట్టి సరిపోయింది. ఏదైనా ఒక వస్తువు ఆరబెట్టుకోవాలి అన్నప్పుడు మీరు
ఆదివారమే సెలెక్ట్ చేసుకుంటారు ఆడవాళ్ళు.
సరే అంటే సమయం దొరుకుతుంది, అది పక్కన పెడితే కొన్ని కొన్ని రోజులలో అంటే ఇప్పుడు చూడండి మనకి శీతాకాలం, వర్షాకాలం, ఎండాకాలం ఎలా అయితే ఋతువులు సెపరేట్గా ఉన్నాయో రోజుల్లో కూడా నక్షత్రాల్లో కూడా ఆ కలయిక వల్ల ఆ కాస్మిక్ ఎనర్జీ ప్రత్యేకంగా ఉంటుంది, గమనించే స్థితిలో మనం లేము. ఇప్పుడు ఈ కలియుగంలో ఈ మాయలోంచి బయటకు రావడానికి మనకి దోహదం చేసేవాడు రుద్రుడు. అలాగే మృత్యు భయం అధికంగా ఉంది, అందుకని అపమృత్యు దోష నివారణార్థం మనం చేసేటువంటి పుణ్యం భాగ్యస్థానంలో పడాలి, పూర్వపుణ్యమై మనతో ఉండాలి. కాబట్టి ఈరోజు మనం మృత్యుంజయ మంత్రం జపిస్తూ నమకం చమకం రుద్రం చేస్తారు శివాలయంలో. అభిషేకం అంటే ఇక్కడ అభిషేకం అనేది ఫలితం అంత గొప్పగా మనం ఊహించక్కర్లేదు. ఎందుకంటే అది మనం తీసుకొచ్చినటువంటి భక్తితో వృధా చేయకూడదు దీన్ని.
అవును.
జలాన్ని, గంధము, పసుపు ఇవి మనం ఉపయోగించవచ్చు. అంటే ఇప్పుడు ఎలా తయారైందంటే, అంటే మనకి ద్రాక్షారామ, పాలకొల్లు, భీమవరం, అమరావతి, ఇక్కడ ఉన్నటువంటి పంచారామాలు అభిషేకాన్ని నిషేధించేసాయి.
క్షేత్రాలలో
ఎందుకంటే ఆ విగ్రహాలకి మనం కల్తీ పాలు, పళ్ళ రసాలు ఇవన్నీ పోసేసి అభిషేకానికి కూడా నోచుకోని విధంగా చేసేసాం.
అవును, కెమికలైజ్డ్.
పైన కవచాలు కప్పి నీటితో నీటితోటే చేస్తున్నారు.
అవును.
అవి కూడా లేవు, అభిషేకాలు తీసే ఓన్లీ దర్శనం. అంటే మనం ఏది చేసినా అతిగా చేస్తాం. ఇక్కడ ఏంటంటే ఇక అభిషేకాలు రోజులు అయిపోయినాయి. అంటే యుగాలను బట్టి అభిషేకానికి ఒక ఫలితం ఉంటుంది.
అవును.
అభిషేకాల వల్ల ఇప్పుడు ఫలితాలు ఉండవు. రుద్ర హోమం చేయించుకోండి.
హోమాలు,
అగ్ని అగ్ని మాత్రమే చెడిపోయినటువంటి పరిస్థితులను మార్చగలదు. మీకున్నటువంటి పరిస్థితులను మార్చుకోవాలంటే రుద్ర హోమం చేయించుకోండి. పశుపత చాలా రకాలు ఉంటాయి.
ఓకే.
ఆ పాశుపత హోమాలు అవి చేయించుకుంటే చాలా మంచిది. అలాగే మృత్యుంజయ మంత్రాన్ని యథాశక్తి జపిస్తూ మీరు అంటే ఎవరికి వాళ్ళు ఇంట్లో హోమగుండాలు పెట్టుకుని మామూలుగా విధి ఉంటుంది. ప్రారంభం నుంచి పదహారు ఆహుతులు. ఓం ఏ మంత్రాలు రాకపోతే ఓం స్వాహ ఓం స్వాహ అగ్ని వెలిగించడం దగ్గర నుంచి ఇదంతా కూడా పదహారు సార్లు కొంచెం ఆవునే తీసుకోవటం, పిడక మీద కొన్ని సమితులు వేసుకుని ఆచమనం, అంగస్పర్శ ఇవన్నీ చేసి సింపుల్గా చిన్న హోమగుండం పెట్టుకుని చిన్న చిన్న సమిధలు రావి చెట్టు దగ్గర రాలుస్తుంటుంది అది, అవి వెళ్ళి తెచ్చుకొని వాటితో చిన్న హోమం, రుద్రహోమం.
స్వాహ. అవును. చేసి
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్ తన్మే మనః శివ సంకల్పమస్తు. ఈ కార్యక్రమం ఎవరు చేస్తున్నారు? శివుడే సంకల్పించుకుని నీతో చేస్తున్నాడు.
శివుడు.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్ తన్మే మనః శివ సంకల్పమస్తు. అంటే మృత్యువుని కూడా జయించే శక్తి శివుడు ఆ సంకల్పాన్ని నాకు ఇవ్వాలని వేడుకునే మంత్రం.
శివుడు.
ఈ మంత్రంతో హోమం చేసుకోండి. అలాగే చిన్న చిన్న శివలింగాలు ఉంటాయి కదా ఇంట్లో పెట్టుకుని వాటి మీద కొన్ని నీళ్లు, ఎక్కువ ఏది వృధా చేయొద్దు.
అవును.
అది ఏది కూడా భగవంతుడికి చేరదు. ఆ భగవంతుడి యొక్క శక్తిని అర్చించామన్న తృప్తి కోసం మనం అభిషేకం. ఎక్కువ పళ్ళ రసాలు, పాలు, పెరుగు ఇవన్నీ ఈ ఈ కలియుగంలో ఈ రోజుల్లో అభిషేకాలకి పెద్దగా ఫలితం ఉండదు.
అవును.
అవి మనం డ్రైనేజీలో వెళ్ళిపోవటమే తప్ప వాటిల్ని వాటి ఖర్చు పెట్టే ఖర్చుని ఏదైనా అనాథాశ్రమానికి, ఓల్డేజ్ హోమ్, వృద్ధాశ్రమాలకి దానం చేస్తే చాలా మంచిది.
అవును. ఇస్తే మంచిది.
బా స్వామి అడిగారు, మీరు ఆవు పాలతో చేయండి, ఆవు పెరుగుతో చేయండి, పళ్ళ రసాలతో చేయండి అని చెప్పాల.
నీళ్లు, కొన్ని నీళ్లు, ఆయనకి ఇష్టం బాగా గంగమ్మ, గంగతో కొంచెం ఓపిక ఉంది, గంధపు చెక్క నరగదీస్తే గంధపు జలం వస్తుంది, దాని గంధపు జలం అంటారు, పళ్ళ రసాలు అంటారు.
ఉమ్. అవును. ఉమ్.
కొంచెం ఒక పసుపు కొమ్ము నరగదీస్తే పసుపు నీళ్ళు వస్తాయి.
ఉమ్. అవును.
ఇవి సుగంధ ద్రవ్యాలు ఉంటాయి. కొన్ని కొన్ని ఎక్కువ అక్కలేదు.
విభూది విభూది కూడా.
విభూతి మీరు హోమం చేశారు కదా, ఈ మిగిలిన ఆ భస్మాన్ని ఉంచుకోండి, దాన్ని నీళ్ళలో కలిపి ఆ ఆ భస్మంతో ఆయనకు చాలా ఇష్టం కదా,
ఉమ్. ఉమ్. ఆ విభూది వాడుకోవచ్చు. ఓకే. అది ఇంకా ప్యూర్, మనకి బయట కొనేది ఏంటో తెలియదు, అవును.
కెమికల్ కాకుండా ఉంటుంది ప్యూర్గా. వాటితో మీరు ప్రతి సోమవారం అభిషేకం చేసుకోవచ్చు మనం.
ఉమ్. ఓకే.
అప్పుడు ఏది వృధా కాదు, ఎవరూ మనం మనల్ని వేరెత్తి చూపించడానికి సరిపోదు.
ఉమ్.
యజ్ఞమే హోమమే మీకు రక్షణ ఇస్తుంది. రుద్రహోమం చేయండి, రుద్రాభిషేకం, రుద్రుడికి అభిషేకం చేయండి ప్రకృతి జలాలతో.
ఉమ్.
రుద్రుడి యొక్క అనుగ్రహంతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆరోగ్యాన్ని, అంటే ఆరోగ్యం కోసం చేసేది రుద్రహోమం, రుద్ర అభిషేకం కానీ రుద్రహోమం కానీ ఆరోగ్యం కోసం.
ఉమ్.
ఆరోగ్యం ప్రసాదించేవాడు పరమేశ్వరుడు కాబట్టి ఆ ఆరోగ్యం కోసం ఆదివారం ఆరుద్ర నక్షత్రంతో కలిసి వచ్చింది.
పరమేశ్వర. ఆరుద్ర నక్షత్రం వచ్చింది.
అంటే రాహుకి వైద్యం చేసే శక్తి ఎక్కువగా ఉంది.
ఉమ్.
అక్కడ ఆరుద్ర నక్షత్రానికి, స్వాతికి, శతభిషానికి రాహువే అధిపతి.
ఉమ్.
శతభిషక్ అంటే మామూలుగా వైద్యులు ఉంటారు, శతభిష నక్షత్రం వాళ్ళ దగ్గర వంద మంది డాక్టర్లు ఎలా అయితే ఉంటారో వాళ్ళు అంత శక్తి ఉంటుంది.
వంద మంది వైద్యులు. అవును.
అందుకని ఏంటంటే ఈ పర్వదినాన్ని ఉపయోగించుకుని రుద్రుడికి రుద్రహోమం చేసుకోండి.
ఉమ్.
కొంచెం జలంతో రుద్రాభిషేకం. మీ దగ్గరలో శివాలయాలు ఉంటే ఓకే, లేకపోయినా ఏమీ పర్వాలేదు, ఇంట్లోనైనా చేసుకోవచ్చు.
అభిషేకం ఇంట్లోనైనా ప్రశాంతంగా చేసుకోవచ్చు. టైం ఏమైనా ఉందా గురుగారు? నక్షత్రం టైము లేకపోతే ఏ టైం?
ఉదయం ఉదయమే చేసుకోవాలమ్మా, సూర్యోదయానికి పూర్వమే చేసుకోవాలి. మనకు ఆరు చిల్లరకి వస్తుంది, అయిపోతుంది.
ఉమ్. ఓకే.
దాని లోపు చేసుకుంటే సూర్యోదయానికి పూర్వమే లేచి నాలుగు నాలుగున్నరకి లేచేసి ఇవి చేసుకుంటే ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో అందరికీ ఆయుర ఆరోగ్యాలు.
ఉమ్.
ఎందుకంటే పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి, అనారోగ్య సమస్యలు, నాకు
అవును. ఆ, ఇప్పుడు మళ్ళా కొత్త వైరస్లు కూడా వస్తూ ఉన్నాయి.
వైరస్లు వస్తున్నాయి, పాత క్యాన్సర్లు ఎక్కువ తిరగబెట్టేస్తున్నాయి, డాక్టర్లు కూడా ఏమి చేయలేకపోతున్నారు.
అవును.